Telangana సర్కారుపై బీఆర్ఎస్ జంగ్ సైరన్ మోగిస్తుంది. రైతుల పక్షాన పోరాడేందుకు గులాబీ పార్టీ నేతలు సిద్ధమయ్యారు. మరి కాసేపట్లో రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సెగ్మెంట్లోని షాబాద్లో రైతు దీక్ష పేరిట నిరసన ప్రదర్శన చేపట్టనున్నారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటిన నల్గొండలో ధర్నా నిర్వహించనున్నారు. రైతు భరోసా పదిహేను వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ గులాబీ పార్టీ నేతలు రైతు ధర్నాలను నిర్వహించనున్నారు. ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు రైతులకు పెట్టుబడి సాయం ప్రకటించాలని డిమాండ్ చేశారు. తాజాగా పన్నెండు వేలు ఇస్తామని ప్రకటించడం రైతులను మోసం చేయడమేనంటున్నారు. రైతు దీక్షలకు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఇతర సీనియర్ నేతలు హాజరు కానున్నారు. తెలంగాణ సర్కార్పై బీఆర్ఎస్ జంగ్ సైరన్ మోగిస్తుంది. రైతుల పక్షాన పోరాడేందుకు గులాబీ పార్టీ నేతలు సిద్ధమయ్యారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా political bureau chief Ram phone line అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి రామ్, బీఆర్ఎస్ చేపట్టే రైతు ధర్నా ఏ సమయానికి ప్రారంభం కానుంది? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
శాలిని, మరికాసేపట్లో రంగారెడ్డి జిల్లా చేవెళ్ల అసెంబ్లీ నియోజకవర్గంలోని షాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే జంగు సైరన్ పేరుతో రైతు దీక్ష చేపట్టిందో మరికాసేపట్లో ప్రారంభమవుతుంది. ఈ ధర్నాకి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఆ జిల్లాకు చెందిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు పలువురు ముఖ్య నేతలు కూడా ఈ ధర్నాకు పాల్గొంటారు. ఇప్పటికే ధర్నా జయప్రదం కోసం నిన్న ఆ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుడు పట్నాల కార్తీక్ రెడ్డితో పాటు పలువురు ముఖ్య నేతలు అందరూ కూడా ధర్నా స్థాయిని పరిశీలించి ధర్నా ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు రైతులకు అయితే రైతు భరోసా పథకం కింద పదిహేను ఎకరానికి పదిహేను వేలు ఇస్తాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం పదివేలు మాత్రమే ఇస్తుంది, పదిహేను వేలు ఇస్తాము. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు కూడా, భూమి లేని కూలీలకు, పేదలకు కూడా రైతు ఆర్థిక సాయం కింద సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కానీ ఇప్పుడు కేవలం ఆ సంవత్సరం పాటు అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి సంవత్సరం పూర్తయినా కూడా ఇంతవరకు రైతు భరోసా ఇవ్వకుండా ఇవ్వబోయే రైతు భరోసా కూడా కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి రైతు రైతులను మోసం చేసిందని చెప్పి నిరసిస్తూ ఇవాళ జంగ్ సైరన్ పేరుతో రైతు దీక్ష చేపట్టింది. అయితే ముఖ్యంగా ఓ వైపు రాజకీయ వంద రోజుల్లో ఆరు గ్యారంటీ అమలు పథకాలు కానీ ఇతర అంశాల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది.
పథకాలు అమలు చేయక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక అవకతవకలు జరిగాయంటూ ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుతుంది తప్ప ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఏమాత్రం పనిచేయట్లేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇప్పటికే రైతు రుణమాఫీ విషయంలో కూడా ప్రభుత్వం మోసం చేసింది. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా రైతు రుణమాఫీ చేయాలి. ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను మాత్రమే మేము అడుగుతున్నాము, ఖచ్చితంగా హామీలను నిలబెట్టుకోవాల్సిందని చెప్పి, లేదంటే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి బీఆర్ఎస్ తరఫున పెద్ద ఎత్తున రైతుల పక్షాన పోరాడతామని చెప్పి ఇవాళ షాబాద్ లో రైతు దీక్ష పేరుతో నిరసన కార్యక్రమం చేపట్టారు. మరోవైపు ఈ నెల ఇరవై ఒకటిన నల్గొండ జిల్లా నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గం నల్గొండ కేంద్రంలో కూడా రైతు దీక్ష కార్యక్రమాలకు కూడా B R S party working president K T R తో పాటు ఆయా జిల్లాలకు చెందిన సీనియర్ నేతలు, మాజీ మంత్రులు, పలువురు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
అయితే రామ్, ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా రైతు దీక్ష నిర్వహించడంతో ప్రభుత్వం నుంచి మరి నేతలు ఎలా స్పందిస్తున్నారు దీనిపై?
ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ చేస్తున్న ఆందోళనపై ప్రభుత్వం పెద్దగా స్పందించట్లేదు. మొత్తం రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశారు. కాబట్టి కుదుట పడాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే మేము ఆ ఈ విధంగా రైతుల కోసం కానీ, రైతు సంక్షేమం కోసం కానీ ఆర్థిక పరిస్థితులను ఉన్నంతలో మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి బీఆర్ఎస్ చెప్పే మాటలు ఇవన్నీ కూడా నమ్మొద్దని చెప్పి ప్రభుత్వం కొట్టిపారేస్తుంది.
Thank you Ram.